అందరికీ నమస్కారం. వచ్చే వేసవి నాటికి డంపింగ్ యార్డులు మాయం. డంపింగ్ యార్డుల సమస్య వచ్చే వేసవి నుంచి ఉండబోదని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు హామీ ఇచ్చారు. పాలకొల్లు ఫైర్ స్టేషన్ నుంచి పెనుమదం రోడ్డు వరకు సిమెంట్ రోడ్డు పనులకు శనివారం శ్రీనిధి రెస్టారెంట్ దగ్గరలో శంకుస్థాపన చేశారు. సుమారు కోటిన్నర రూపాయలతో ఈ సీసీ రోడ్డు నిర్మించనున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా ప్రజలను తీవ్ర ఇబ్బందులు పాలు చేస్తున్న డంపింగ్ యార్డు సమస్యకు ముగింపు పలకడానికి తీవ్ర కృషి జరుగుతుందని తెలిపారు. భరించలేని దుర్గంధం, విషపూరితమైన పొగ వల్ల కలిగే అనారోగ్య సమస్యలు ఇక ఉండవన్నారు. డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని కోట్ల రూపాయలతో అబ్దుల్ కలాం ఆరోగ్య పార్కు నిర్మాణం, మురికి కాలువల ఆధునీకరణ చేపట్టామన్నారు. ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడానికి ఆక్రమణలకు తొలగించి వివిధ మార్గాల్లో ఆధునీకరణ చేపట్టామన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఇక చాలా పార్కులు వస్తాయన్నారు. మున్సిపల్ వార్డులు తొమ్మిది నుంచి పన్నెండు వరకు సబ్ ప్లాన్ నిధులు నలభై ఐదు కోట్లు, భవనానికి మూడు పాయింట్ ఐదు కోట్లు, పార్కుకు నలభై కోట్లు, దమ్మయ్యపర్తి డ్రైన్కు పద్నాలుగు కోట్లు, మంచినీటి పథకానికి పదిహేను కోట్లు తమ హయాంలో ఖర్చు చేశామన్నారు. అయినప్పటికీ ముప్పై శాతం ఓట్లు కూటమికి రాలేదన్నారు. ప- పనిచేసే కూటమి పార్టీకి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సభలో ఈ సందర్భంగా సభలో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
ఎందుకంటే మీకు కూడా తెలియాలి, తప్పు చేస్తే పశ్చాత్తాపం కూడా ఉండాలి, అరే పొరపాటు చేశామని. నేను ఉన్నదే చెప్తూ ఉన్నా. నేను పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలలో మీ పదో వార్డుకి పన్ పదకొండో వార్డుకి పన్నెండు కోట్ల రూపాయలు నేను పనులు చేశాను. మరి